네. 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 I don't know. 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 I don't 브이로그에서 일어나는 일을 하면서, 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 일을

में नलों को पेस कर लेंगे आदर और तो मैं भी जमा हूं और मुझे नहीं पड़ी वो सब सब जो दानंद नाम हॉस्पिटल दानंद पर मदर से उसको लेके चेन्नई का आ सब ना गए

శాసనసభ్యురాలు కుమారి హాస్యానందిత గారు మన జరిగిన రోడ్ యాక్సిడెంట్ లో దుర్మరణం పాలని విషయం తెలిసి పార్టీ మొత్తం అదేవిధంగా కంట్రోలింగ్ బాడీ మొత్తం కూడా దిగ్భ్రాంతికి తీవ్ర విస్మయానికి తీవ్రమైన బాధ కూడా అందరం ఆ అమ్మాయిని ఏందో తెలియదు కానీ దాదాపుగా పది పదిహేను రోజులుగా వివిధ రకాల దుర్ఘటనలు వెంటాడడం చివరికి ఈ రకంగా వారు అకాల స్మరణం పాల్గొవడం మమ్మల్ని అందరినీ కూడా తీవ్రంగా తీవ్ర తీవ్రంగా బాధ పెట్టిన సందర్భం దురదృష్టవశాత్తు నేను ఆ రోజు నేను విదేశాల్లో ఉండడం వల్ల ర్యాలీకి వెళ్ళాను అమ్మాయి నిజంగా కూడా లాసే గారు ఎలక్షన్ ప్రచారంలో కానీ ప్రచారంలోని గతంలో కార్పొరేట్ గా పనిచేసినప్పుడు కానీ కూడా నాకు చాలా సన్నిహితంగా ఒక చెల్లెల్లాగా దగ్గరగా పనిచేసిన మా సోదరి వాళ్ళ మధ్యన లేదు అంటే అందరం కూడా దాంతో పాటు ఆ కుటుంబానికి సంవత్సరం కిందటనే పెద్ద దిశ కంటోన్మెంట్ గా ఐదు సార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన సీనియర్ ఎమ్మెల్యే సాయన్న గారు సంవత్సరం కిందట వారు మరణించడం తర్వాత వారి కూతురు దివంగత ఎమ్మెల్యే గారు కూడా అకాల మరణం పాల్గొనడం నిజంగా కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఈ శోకా సందర్భంగా వారి కుటుంబం మనోధైర్యంతో నిబ్బరంతో ఉండాలని వారికి అండగా మేమందరం కూడా పార్టీ పరంగా గౌరవ కేసీఆర్ గారితో పాటు పార్టీ పరంగా అందరం కూడా ఉంటాం వారికి ఏ కష్టం వచ్చినా ఏ దుఃఖం వచ్చినా ఏ రకమైన అవసరం వచ్చినా వీళ్ళందరం కూడా అండగా సోదరుల్లాగా నిలబడతలమని చెప్పి కూడా వారికి తెలియజేస్తూ కంటోన్మెంట్ ప్రజలు కూడా మంచి మెజారిటీతో అమ్మాయిని గెలిపించారు వారికి కూడా ఈ మరణం తీరని లోటు తప్పకుండా వారందరికీ కూడా పార్టీ అండగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ